మనం రోజు విత్తుతున్నాం. ఎలాగా అంటే మనుషులను తీర్పు తీర్చడం వల్ల, మనుషులను ప్రేమించకపోవడం వల్ల, హృదయంలో అశాంతి వల్ల, హృదయంలోని వేదన, బాధ, క్రోధ ఇవన్నీ ఉండడం వల్ల మనిషి దేవుని పోలికలోకి మార్చబడట్లేదు. మరి దేవునితో సహవాసం చేయడం అంటే ఏంటి? దేవునితో సహవాసం చేయడం అంటే సినిమాలు మానేయడమా, సీరియల్ మానేయడమా, పాపం చేయకుండా ఉండడమా అన్నది సంఘం వరకు దగ్గరికి వస్తే సరైన జ్ఞానము అనేది బోధించబడట్లేదు. మరి దేవుడు నాకు చెప్పాడు, నేను అందరికీ ఒకటే. మరి ఇలాంటి జ్ఞానం ఇంజనీర్గా అర్థమవుతుందా? మనం చూసుకున్నట్టయితే నా సంఘంలోని జ్ఞానము అనేది లోకనాథులకి, జ్ఞానము గలవారికి, బాగా చదువుకున్న వారికి, వాళ్ళకి తెలిసిన జ్ఞానము ఏంటంటే ఆల్రెడీ పుస్తకాల్లో ఉన్నది. ఏంటిది? రివీల్ అయింది ప్రపంచం అంటే కనబడే ప్రపంచం నుంచి తీసి చదవడమే జ్ఞానం అనుకుంటాం, అవునా కదా? అంటే ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే బల్బుని ఎవరు తయారు చేశారంటే టంగ్స్టన్ అని చెప్తారు. E equal to M C square అంటే ఈ ఫార్ములా ఎవరు కనిపెట్టారంటే ఐన్స్టైన్ అని చెప్తారు. మరి అదే ఐన్స్టైన్ ఏం చెప్తారంటే imagination is more than the knowledge, knowledge is limited, imagination will takes you everywhere. అంటే నీకు ఏదైతే జ్ఞానం ఇవ్వబడుతుందో అది అత్యంతమైన జ్ఞానం కాదు, అసలైన జ్ఞానము మరుగుపరచబడింది, అది దేవుని ఎదుట దాచబడిందని సైంటిస్ట్ ఐన్స్టైన్ యూదుడు ఒక మాట చెప్తారు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఆ జ్ఞానములోని బాగా ఎదిగింది వారు ఎవరు అంటే క్రీస్తు. ఆమేన్. కొంచెం చురుకుగా ఉండండి అందరూ. ఏంటి ఆ జ్ఞానం బాగా ఎదిగింది ఎవరంటే క్రీస్తు. ఇప్పుడు క్రీస్తు మనవలే పుట్టి ఎలా పుట్టాడట? మనవలే పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని మానవ శరీరం ధరించి అనేక శోధనలో నుంచి నడిపించబడ్డాడట. కానీ పాపము లేని వాడిగా ఉన్నాడని వాక్యం చెప్తుంది. నాకు అన్నిటికంటే ప్రవచనాలు, అద్భుతాలు, సూచనలు వీటన్నిటికంటే నాకు అవి అంత ఇష్టం ఉండదు, కానీ ఇష్టమే. కానీ వాక్యం అంటే నాకు చాలా ఇష్టం.
ఆమేన్.
వాక్యం, ఈ వాక్యం కానీ లేకపోతే మనం బ్రతకలేం. మన ఆత్మీయ తండ్రి is in Sri Lanka. శ్రీలంకలోనే కాదు, యుఎస్ఏ అండ్ కెనడా. అతనికి దాదాపుగా పదకొండు వేల సంఘాలు ఉన్నాయి. ఆత్మీయ తండ్రి బిషప్ డాక్టర్ కర్బిడి లేనడు. అతను మరి ఏమీ తినకుండా బతుకుతున్నాడు పదిహేను సంవత్సరాల నుంచి. ఏమీ తినకుండా బతకడం సాధ్యమా? మనిషి దేని గురించి బతుకుతాడు?
నేను ఒకసారి నా కాలేజీలోకి వెళ్ళినప్పుడు vice principal, principal and manager, directors అందరూ వచ్చి కోటి కోసము కూటి, కూటి కోసం కోటి విద్యలని ఒక చెప్పారు. అంటే ప్రతి మనిషి కూడా అప్పుడు అర్థమైంది, ఈ కాలేజ్ చదివేటోడికి కూడా, ఈ కాలేజ్ పెట్టిన వాడికి కూడా విక్టిమ్ మెంటాలిటీ ఉంది. ఆ కాలేజ్ కూడా కూటి గురించి తయారు చేశారని అనిపించింది. కానీ వాక్యములో క్రీస్తు ఒక్కడే విరుద్ధంగా మాట్లాడాడు. పితరులు మన్నాను తిని చనిపోయారు, నేనిచ్చు ఈ జీవ వాక్యములు తిన్నప్పుడు నువ్వు ఎన్నటికీ చనిపోవు అన్న మాటను పట్టుకొని అన్నం తినడం మానేశాడు అతను. పదిహేను పదహారు సంవత్సరాల తర్వాత he still young. వారానికి ఒక త్రీ సిప్స్ ఆఫ్ వాటర్ తాగుతాడు. ఓకే, సాధ్యమా? Everything is in vibration. తిడితే నువ్వు హర్ట్ అవుతావు, అవునా? నవ్వుతావా? ఒక ఇంప్రెషన్ వస్తుంది. తిడితే ఏమవుతావు? హర్ట్ అవుతావు. సంతోషంగా ఉంటే నువ్వు చాలా బాగుంటావు, నవ్వుతావు, నీ ఆరోగ్యం బాగుంటుంది. ఇది ఒక ఫ్రీక్వెన్సీ, ఒక వైబ్రేషన్ అంటారు దీన్ని. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి దేవుడికి ఏమైనా ఆహారం కావాలా బతకాలంటే? లేదు, అవసరం లేదు. మరి అలాంటి దేవుడితో సహవాసం చేస్తే, అలాంటి దేవుడితో నువ్వు సమయం గడిపితే నువ్వు సాధారణమైన మనిషిలా ఉండవు. They became something supernatural. అంటే ఆత్మ ద్వారా జీవము పడచేయుట. ఆమేన్. సంఘస్థులు మీకు అర్థమవుతుందా? మీరు పల్లెటూరు వాళ్ళు, మీరు విలేజ్ వాళ్ళు, మీరు చదువుకున్నది ఇలాంటి మనస్సాక్షి కొంచెం పక్కన పెట్టండి. మీకు అన్నీ అర్థమవుతాయి. ఆత్మదేవుడు ఉంటే అన్నీ అర్థమవుతాయి, అన్నీ మీకు బోధించబడుతుంది. మీకు కావాల్సిందల్లా ఆసక్తి. మీకు మళ్ళీ ఆసక్తి ఉంటే నిజంగా సంఘస్థులు మళ్ళీ ఇది గుంపకూడదని మళ్ళీ వస్తాం. ఎందుకంటే క్రీస్తు అందరికీ ఇవ్వబడ్డాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చూడండి, ప్రతి ఒక్క దైవజనుడు, ప్రతి ఒక్క విశ్వాసి, విశ్వాస వీరులు, హీరోస్ ఆఫ్ ఫెయిత్ అండ్ వాళ్ళందరూ కూడా they quickened by the word, అంటే వాక్యము చేత వాళ్ళు వాళ్ళ శరీరాన్ని, వాళ్ళ మనసును, వారి యొక్క మనస్సాక్షిని జీవింప చేయగలిగారు. కాబట్టి వాక్యము శరీరధారి అయి చూపించగలిగారు. యేసుక్రీస్తు ఒక్కడే వాక్యము శరీరధారిగా కనిపించాడా? శిష్యులు కూడా అదే స్థాయిలోకి వెళ్ళగలిగారా? శిష్యులను కూడా యేసుక్రీస్తు ఎలాంటి సామర్థ్యంలో కలిగి ఉన్నాడో అదే సామర్థ్యంలోనికి తీసుకొని వెళ్ళాడు. వాక్యానికి ఉన్న సామర్థ్యము ఏంటంటే, మత్తయి సువార్త మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, తీయద్దు. యోహాను సువార్త మీరు తీస్తున్నారు కదా, వీళ్ళంతా ఎవరు?
వాక్యము తెలిసిన, జ్ఞానము తెలిసిన, క్రీస్తు తెలిసిన శిష్యులు అని పిలువబడుతుంది. అవునా కదా? అవునా? వీళ్ళందరూ లిటరేచర్ కానీ లేదా ఒక పోయం కానీ ఒక పద్యాన్ని కానీ రాయలేదు. అందుకే యోహాను ఏం చెప్తాడంటే, ఏది మేము తాకి చూసాము, ఏది కనులారా విన్నాము, ఏది నిదానించి చూచామో దాని గురించి మేము సాక్ష్యం ఇస్తున్నాము. అది వాక్యం ఉంది. వాక్యము శరీరధారియే ఆయన భూమి మీదకి వచ్చాడు.
హల్లెలూయా.
మరి అలాంటి దేవునితో నడిచిన ప్రతిసారి వీళ్ళ లోపలికి ఏమొస్తుంది? జీవం. ఏమొస్తుంది?
జీవం.
నా జీవితంలో ఉన్నది ఏంటి? జీవము. ఎప్పుడైతే నా జీవితంలో వచ్చిందో మరణానికి సంబంధించిన పాపాలు నా జీవితం నుంచి విడిచి వెళ్ళిపోయాయి. నేను మానలేదు, విడిచి వెళ్ళిపోయాయి. అడిక్షన్స్, పోర్నోగ్రఫీ, లస్ట్, నీలి చిత్రాలు, సినిమాలు, ప్రతిది భార్య భర్తల మధ్య గొడవ, ఇంకా చాలా ఉంటాయి. మనం మనకి తెలుసు, లోకంలో ఉన్న ప్రతిదీ మనకి తెలుసు. అవునా? వాటన్నిటి మీదకి ఎప్పుడైతే జీవం అనేది వస్తాదో మరణం అనేది చనిపోతుంది. మరణం చనిపోవడం అనేది సాధ్యమా? దేవుడు మరణాన్ని సిలువ మీద వేశాడు, జీవాన్ని జీవించి చూపించాడు. వాళ్ళు క్రైస్తవులు. ఎవరైతే జీవాన్ని జీవింపచేసి చూపిస్తారో ఆత్మ ద్వారా వాళ్ళు నిజమైన క్రైస్తవులు. వాక్యం చెప్పేటప్పుడు చాలా మంది ఉన్నారు. వాక్యం చెప్పేటప్పుడు చాలా మంది బోధలు బాగా చేస్తారు. ఏం చేస్తారు? బోధలు they teach very well, కానీ దాన్ని రూపాంతరం చేసి చూపించలేరు. వాళ్ళు అరవై సంవత్సరాలకి డెబ్బై సంవత్సరాలకి చనిపోతారు. దా వాళ్ళని ఏమంటారంటే it's a fake identity, it's a fake testimony. Amen. క్రీస్తు దాన్ని చూపించాడంట, శిష్యులు దాన్ని చూపించారు, దేవుడు నీటి మీద నడిచాడు. దాని గురించి మాట్లాడి మనం దాన్ని చూపించకపోతే we are fake materials. Amen.
Hallelujah.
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 ఆ సామర్థ్యంలోకి దేవుడు తీసుకెళ్ళేంత వరకు నువ్వు దేవునితో సహవాసం చేయగలగాలి. ఆమేన్. దాన్ని జీవము అంటారు. నిత్య జీవము ఇవ్వడానికి నేను వచ్చాను అని క్రీస్తు చెప్పాడు. ఆమేన్.
ఆమేన్.
ఎంతమందికి జీవం కావాలి? దీనికి అభిషేకం కావాలి. ఏంటి అభిషేకం ఎలా వస్తుంది? కొన్ని పాయింట్లు నేను చెప్తాను. అభిషేకం తెచ్చుకోవడానికి కొన్ని మర్మాలు నేను చెప్తాను. అభిషేకము అంటే కింద పడిపోవడం కాదు. ఏంటి అభిషేకం అంటే ఏంటి? కింద పడిపోవడం కాదు. That's not anointing. భాషలు మాట్లాడడం అనాయింటింగ్ కాదు.
అభిషేకము చేసే పని ఏంటంటే బోధ, టీచింగ్. ఏంటి? స్కూల్లో టీచర్ కంటే ఈ టీచర్ చాలా పవర్ఫుల్, ప్రొఫెసర్ కంటే ఈ టీచర్ చాలా పవర్ఫుల్. ఏమే సైంటిస్టులు ట్రీట్ చేసేదానికంటే ఈ టీచర్ ఇంకా పవర్ఫుల్. That's anointing. అది నీ లోపల ఉందంట. అభిషేకము నీలో ఉంది కాబట్టి బోధిస్తుందంట. ఏం బోధిస్తుంది? క్రీస్తు. క్రీస్తు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు, జీవమై ఉన్నాడు. అనాయింటింగ్ అంటే దురాత్మను వెలగొట్టడం కాదు, కింద పడిపోవడం కాదు. మరణాన్ని జయించి క్రీస్తు పోలికలోకి మార్చబడే సామర్థ్యంలోకి వెళ్ళడమే అభిషేకం చేసే గొప్ప పని. ఆమేన్. చప్పట్లు కొట్టండి దేవుడికి. ఆమేన్. మీరు ఎంతమందికి క్రీస్తు మీద ఆసక్తి పోయింది? నిజం చెప్పండి. ఒకప్పుడు నేను బాగున్నాను, బాగా ప్రార్థనలో ఉన్నాను, ఇప్పుడు నేను సరిగ్గా ప్రార్థన చేయలేకపోతున్నాను, నా జీవితంలో మొదటి ప్రేమ కనబడట్లేదు, మొదటి అగ్ని కనబడట్లేదు అనుకుంటే చాలా మంది ఒక మాయలో బతుకుతూ ఉంటారు. కొన్నిసార్లు కింద పడిపోతూ ఉంటాం. కొన్నిసార్లు మన జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కాదు. కొన్నిసార్లు ఆ యొక్క విశ్వాసం యొక్క ప్రయాణంలోని ఏం చేస్తున్నామో తెలియకుండానే కొన్ని కొన్ని మన జీవితంలోకి వచ్చి పడిపోతూ ఉంటాం. తర్వాత పైకి లేవాలని ఎంత ప్రయత్నించినా సరే దురాత్మ శక్తుల ప్రభావం వల్ల బయటికి రాలేకపోతున్నాం. అవునా? ఎంతమందికి ఇలాంటి సమస్య ఉంటే ఈరోజు నేను ప్రార్థన చేస్తాను. ఫైనాన్షియల్గా అప్పులున్నా, ఆరోగ్యం బాగోలేకపోయినా, వివాహం కాకపోయినా, వివాహం చేతులు సరిగా లేకపోయినా, ఉదయం లేచిన సాయంత్రం వరకు నీ హృదయంలోని వేదన భారం తప్పితే సంతోషానికి చాలా దూరం అయిపోయి సంవత్సరాలు గడుపుతున్నా దేవుడు నిన్ను విడిపించినట్టు. దేవుడికి ఉన్న సామర్థ్యం అది. ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఇక్కడ దేవుడు ఇక్కడ ఒక మాట ఉంది చూడండి, నీ పనుల భారము యెహోవా మీద ఉంచు, నీ దుఃఖ దినములు సమాప్తములగును గాక. నా దగ్గర వాక్యం చెప్పడానికి ఏం లేదు. నేను ఎప్పుడు ప్రిపేర్ అయ్యి రాను. రేపు ఏం చెప్పాలన్న దాని గురించి మాట్లాడను. Because I love word, I became word. చాలా తేడా ఉంటుంది. కానీ నేను చాలా మర్మాలు మాట్లాడతాను. నా ఆదివారం చెప్పింది మళ్ళీ ఇంకో ఆదివారం కనిపించదు, ఇంకో ఆదివారం కనిపించదు, ఇంకో దీన్నే మల్టీ డిమెన్షనల్ ఆఫ్ టీచింగ్స్ అంటారు.
దురాత్మలో నేను వెళ్ళు అని చెప్పండి, నాకు అక్కడ కూర్చుంటే నాకు వెళ్ళిపోతాయి. ఇప్పుడు దురాత్మలు వెళ్ళిపోతాయి, రోగాలు వెళ్ళిపోతాయి. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల నుంచి ఎవరికైతే ప్రెగ్నెంట్ వాళ్ళు ప్రెగ్నెంట్ అవుతుంది. నేను మాట మాట్లాడుతాను, జరిగిపోతుంది. దీనన్నింటికి కారణం ఏంటో తెలుసా? వాక్యం. వాక్యం సరిగ్గా తెలియదు క్రైస్తవులకి. నిజం చెప్తున్నాను, తెలిస్తే మనము డిబేట్లకు వెళ్దాం, హిందువులతో మనం పోరాటం చేయం, వాళ్ళతో మనం మాట్లాడుకోము, వాళ్ళని అసలు ఎంకరేజ్ చేయము. చూడండి, దేవుడు ఎవరితో యుద్ధం చేయలేదు. దేవుడు ఎవరితో యుద్ధం చేయలేదు. నిజంగా దేవుడు యుద్ధం చేయాల్సి వస్తే వేరే మతాలు కూడా భూమి మీద పెట్టేవాడు కాదు. Single shot. వాళ్ళందరూ దేవుడు ఆయన హృదయానికి నొప్పించిన నొప్పించినప్పుడు నోవాహును తయారు చేసి, క్రైస్తవులందరికీ ఒక ఓడను తయారు చేసి, అలా తయారు చేసి నేను మిగతా వాళ్ళని చంపేస్తానని ఆయన పయనించి ఏం చేయగలడు? ఆకాశ వాకిట్లో ఉన్న నీళ్ళని తీసుకొచ్చి ముంచగలడు ఆయన. He can. But I'm telling you, Christ is love. Love your neighbor. మీరు హిందువుల్ని ప్రేమించండి, ముస్లింలు ప్రేమించండి, గొడవ పడద్దు. మా దేవుడు మీ దేవుడు గొప్ప అని యుద్ధం చేయొద్దు. టెరిటోరియల్ స్పిరిట్స్ అన్నీ మీకు లోపడిపోతాయి. There is nothing against love, guys. There is nothing against love. ధర్మశాస్త్రం ప్రేమకు వ్యతిరేకంగా ధర్మశాస్త్రము, ఆజ్ఞలు, డిబేట్స్ ఏమీ లేవు. మనం వల్ల దేవుని ప్రేమలో ఎదగాలి. ఆమేన్.
Amen.
హల్లెలూయా. నేను మీదకి ఆత్మశక్తి రాబోతుంది రోజు. నేను కొన్ని నిన్న కొన్ని సంఘాలు చూశాను, కానీ there are lot of members. అక్కడ కొంతమంది ఒక డెబ్బై మంది ఉన్నారు, యాభై మంది ఉన్నారు. బట్ don't know lead, అక్కడ లీడింగ్ రాలేదు. బట్ ఇక్కడ కొంచెం తక్కువ మంది ఉన్నారు. బట్ గెటింగ్ లీడ్, పరిశుద్ధాత్మ నడిపిస్తున్నాను. కొంతమంది నేను అభిషేకిస్తాను.
Hallelujah.
ఈ సంఘము రెండు వేల ఇరవై ఆరుకి అభివృద్ధి చెందుతుంది, బాగా అభివృద్ధి చెందుతుంది సంఘం.
Hallelujah.
చిన్న మంద భయపడకండి, బాగా వృద్ధి చెందుతుంది. గొప్ప ఆశీర్వాదాలు సంఘం మీద రాబోతున్నాయి. చాలా మంది పాస్టర్లు పోషించే సామర్థ్యంలోకి వెళ్తారు. మీరు చేయి.
Hallelujah.
చాలా మంది పాస్టర్లు మీరు పోషించబోతున్నారు, సంఘాలు కట్టబోతున్నారు, బీదలను కూడా పోషించే సామర్థ్యం, విధవరాలను పోషించే సామర్థ్యంలోకి దేవుడు మిమ్మల్ని తీసుకెళ్తున్నాడు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి.